ఈ మేరకు Shri Annapurna Rajamahendravaram urban mobile distribution unit association ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లాలోని ఎండియు ఆపరేటర్లు బుధవారం మధ్యాహ్నం కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించి తమ నిరసన తెలియజేశారు. అనంతరం వారంతా కలెక్టర్ పి ప్రశాంతిని కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు ఆర్ఏ చిన్ని మాట్లాడుతూ తమ కుటుంబాలను రోడ్డున పడవేయవద్దని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల రెండు వందల అరవై రైస్ మొబైల్ డిస్ట్రిబ్యూషన్ యూనిట్ వాహనాలను రెండు వేల ఒకటి జనవరి ఇరవై ఏడున నిరుద్యోగులకు ఉద్యోగం కల్పిస్తూ ప్రభుత్వం తమను తీసుకుని ఆరు సంవత్సరాల వరకు పని కల్పిస్తూ జీవో జారీ చేసిందని చెప్పారు. జూన్ ఒకటి నుంచి రేషన్ డిపోల ద్వారా రేషన్ ఇవ్వాలని నిర్ణయించిన కూటమి ప్రభుత్వం తమ పొట్టకొట్టడం దారుణమని ఆరే చిన్ని వాపోయారు. కరోనా సమయంలో కూడా తాము ప్రాణాలను పణంగా పెట్టి రేషన్ అందించామని ఆయన చెప్పారు. తొమ్మిది వేల రెండు వందల అరవై ఎండియు ఆపరేటర్లు తమకు ఒక అసిస్టెంట్ వెరసి కుటుంబానికి ఐదుగురు వంతున లక్ష మంది దీనిపై ఆధారపడి జీవిస్తున్నామని ఆయన తెలిపారు. అందుకే ఈ జీవోపై పునఃపరిశీలన చేసి ఉపసంహరించుకోవాలని ఆరే చిన్ని డిమాండ్ చేశారు. తమ సేవలను ప్రభుత్వం ఉపయోగించుకోవాలని ఆరే చిన్ని కోరారు. ఎండియు ఆపరేటర్ పి ఇందిర మాట్లాడుతూ ప్రభుత్వం తమకు అప్పగించిన పనిని సక్రమంగా బాధ్యతతో అమలు చేస్తున్నామని, అర్ధాంతరంగా తమను తొలగిస్తూ జీవో జారీ చేయడం తగదని అన్నారు. వృద్ధులు, వికలాంగులకు ఇంటికి వెళ్లి మరీ రేషన్ ఇస్తున్నామని ఆమె చెప్పారు. తమ సేవలు కొనసాగించాలని ఇందిర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ గౌరవాధ్యక్షుడు గారా త్రినాథ్, గౌరవ సలహాదారు నక్కా శ్రీ, ఉపాధ్యక్షుడు గూటం రాజు సుధన్ సింగ్, కార్యదర్శి వనం సూర్యధొరతేజ, సహాయ కార్యదర్శి చోడవరపు దుర్గాప్రసాద్, కోశాధికారి కటారి సతీష్, సభ్యులు గేదెల రామ్మూర్తి, గెద్దడ అనిల్ కుమార్, కనకం రవికుమార్, విప్పర్తి యోహాన్ రాజు, నందిగన సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎండి ఆపరేటర్ల ఐక్యత, ఎండి ఆపరేటర్ల ఐక్యత. నిన్న ఏదైతే నా ఎండీల ఐక్యత, ఎండి ఎండీల ఐక్యత, ఎండీల ఐక్యత, ఎండీల ఐక్యత, ఎండీల ఐక్యత, ఓకేనా? ఎండీల ఐక్యత, ఎండీల ఐక్యత. ఈరోజు మన జిల్లా అయినటువంటి తూర్పుగోదావరి జిల్లా అయినటువంటి కలెక్టర్ ఆఫీస్ గారికి ఈరోజు మీ ఎండీ ఆపరేటర్లు అందరూ ఉదయం పది గంటలకు తరలి రావడం జరిగింది జిల్లా నలుమూల నుంచి. అయితే రావడానికి గల ముఖ్య కారణం, నిన్న ఏదైతే మన పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వ్యానులు రద్దు చేస్తూ రేషన్ షాపుల దగ్గరే రైసు జూన్ ఒకటో తారీఖు నుంచి ఇస్తామని అనౌన్స్ చేశారో దాని మీద మేము కలెక్టర్ గారిని, జేసీ గారిని కలవడం జరిగింది.
మంత్రి గారు.
అయితే కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఒకటే చెప్పారు, ఈ గవర్నమెంట్ పాలసీ, దీని గవర్నమెంట్ తప్పనిసరిగా మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం, మీ సమస్యలు ఏ అయితే మీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కూడా మాకు స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రుల ద్వారా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, ఈ ఎంప్లాయ్మెంట్ కల్పించవలసిన గవర్నమెంట్ వారే, ప్రభుత్వం వారే ఈ ఎంప్లాయ్మెంట్ తొలగించేస్తే ఎంత బాధాకర విషయం. ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు కూడా ఒకసారి పునరాలోచన చెయ్యండి, ఆ జీవోని వెనక్కి తీసుకోండి. మమ్మల్ని రెండు వేల ఇరవైలో అపాయింట్ చేశారు, మాకు రెండు వేల ఇరవై ఏడు వరకు అగ్రిమెంట్లో రెండు వేల ఇరవై ఏడు వరకు ఎండి ఆపరేటర్లను కొనసాగించాలని మాకు జీవో ఉంది. ఆ జీవో ప్రకారం మమ్మల్ని అప్పటి వరకైనా కొనసాగించండి, లేదు మీకు తొలగించాలనుకుంటే కనుక ప్రత్యామ్నాయం ఏమైనా చెప్పి చూపించండి, అంతే తప్ప మమ్మల్ని సడన్గా ఇలా రోడ్ల పాలు చేయొద్దు దయచేసి. మేము స్టేటు రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల రెండు వందల అరవై అరవై ఎండి వెహికల్స్ ఉన్నాయి, మాకు హెల్పర్ ఒకరు ఉంటారు. రెండు వన్ ఇస్ట్ టూ తీసుకుంటే సుమారు పద్దెనిమిది వేల ఐదు వందల మంది ఈ వ్యవస్థ మీద బతుకుతున్నాం. దయచేసి మమ్మల్ని రోడ్డును పడేయొద్దు, గవర్నమెంట్ వారు పునరాలోచన చేయండి దయచేసి. ఇక్కడ మేము ఏ పార్టీకో ఎవరికో తొత్తులం కాదు, మేము ప్రజలు సర్వీస్ చేయడానికి వచ్చాం. ఏదైతే మాకు ఇచ్చిన బాధ్యత సక్రమంగా నిర్వహిస్తున్నాం. ఎందుకనంటే నేను జేసీ గారు మా గెట్ టుగెదర్ మీటింగ్ పెట్టి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారని మమ్మల్ని పొగిడారు ఆయన జేసీ గారు. ఇక్కడే మీటింగ్ పెట్టి నిన్న ఇదే రోజున ట్వంటీ టూ పర్సెంట్ జాగ్రత్త చేసుకోండి, ఆ ట్వంటీ టూ పర్సెంట్ కూడా మీరు బాగా చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అవ్వాలి ఈ వ్యవస్థలో, బ్రహ్మాండంగా నడుస్తుంది ఈ వ్యవస్థ అని చెప్పారు. ఈ రోజుని మేము ఇలాగ వెహికల్ తీసేస్తున్నారంటే మాకంటే ఎక్కువ బాధపడేది జనాలు. ఎందుకంటే మేము కూడా వస్తాం కలెక్టరేట్కి, చెప్తాం మా బాధలు. ఎందుకంటే గతంలో డీలర్లు ఏ మాదిరిగా వ్యవహరించేవారు అనేది మా అందరికీ తెలుసు, మీకంటే ఎక్కువ అని వాళ్ళు చెప్పారు. మేము నిజంగా ఈ రోజు వాళ్ళు తీసుకొస్తే మేమేదో కలిపి తీసుకొచ్చాం అనుకుంటారు. మీడియా మిత్రులు నేను ఒకటి అడుగుతున్నా, మీరు పబ్లిక్కి వెళ్ళి అడిగి చూడండి అన్న, చూస్తే వాళ్ళే చెప్తారు ఏంటి వ్యవస్థ ఎలాగుంది, ఎలాగిస్తున్నారు. భయంకరమైన కోవిడ్ పరిస్థితుల్లో కూడా మా ఆపరేటర్లు అందరూ కూడా అంటే ప్రతి ఒక్కరు ప్రాణాలు తెగ చేసించారు. అందులో పోలీసు వారు ఉన్నారు, అలాగే మెడికల్ వారు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు. అందులో భాగంగానే మేము ఉన్నాం. ఎండి ఆపరేటర్లు కూడా ఆ రోజు డబల్ రైస్ ఇచ్చారు. రెండు సార్లు రైస్ అంటే డబల్ రైస్ ఒక్కొక్క క్వాడ్ వాళ్ళకి ఇరవై కేజీలు ఉంటే నలభై కేజీలు ఇస్తే అవి కూడా మేము పనిచేసి మంచి సర్వీస్ చేయగలిగాం. ఈరోజు ప్రజలతో మమేకమైపోయి మేము అంత చక్కగా చేస్తుంటే మా మీద ఏదో దుష్ప్రసారం చేయాలని ఒక దురుద్దేశంతో డీలర్లు, కేవలం డీలర్ వ్యవస్థ నడిపిస్తుంది. ఏంటంటే వాళ్ళకి వచ్చిన ప్రాబ్లం, మే మా వ్యవస్థ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమైనా తగ్గిందా? వాళ్ళకి ముందు ఏదైతే కమిషన్ ఉందో అదే కమిషన్ ఉందిగా.
ఇవాళ ఎందుకు మా మీద అంత పగ, అంత కక్షపూరితంగా వెళ్ళిపోయి మంత్రి గారికి లేనిపోని అబండాలు వేయడం? ఎస్, మేము ఏదైనా తప్పు చేస్తుంటే డెఫినెట్గా మీరు యాక్షన్ తీసుకోండి, దానికి మేమేం కాదనం. కానీ మా కుటుంబాలు రోడ్డున పాలు చేయొద్దు దయచేసి. ఎస్, మీకు నచ్చట్లేదు ఈ వ్యవస్థ, ఇంకా మెరిట్గా చేసుకోవాలి. ఇంటింటికి పంపించాలనుకుంటే ఇంకో రెండు వేలు మూడు వేలు అదనంగా వెహికల్స్ ఇప్పించి ఇంటింటికి ఇవ్వండి. మనకి మన గవర్నమెంట్ మనందరికీ పేరు వస్తుంది. అది ఆలోచన చేయాలి తప్ప ఉన్న ఎంప్లాయ్మెంట్ తొలగించి దయచేసి మమ్మల్ని మా కుటుంబాలను రోడ్ల పాలు చేయొద్దు. ఇంకో విషయం ఇంకో విషయం చెప్తున్నాను, దయచేసి మీరు అభూత కల్పనలు ఏమీ సృష్టించవద్దు. ఇక్కడ చాలా సక్రమంగా ఈ పాస్ మిషన్ ఉంది, అథెంటికేషన్ వేస్తేనే కానీ బియ్యం తీయడానికి ఉండదు. అందులో ఎవరు ఎవరు ఎక్కడ వ్యాన్ల నుంచి మీకు నచ్చితేనేమో వ్యాన్లు సూపరు, నచ్చకపోతేనేమో వ్యాన్ల నుంచి బియ్యం తరలించేస్తున్నారు. ఇలాంటి అపోహలు వద్దు దయచేసి. మీరు మమ్మల్ని కాదు అడగడం, మీరు డైరెక్ట్గా వెళ్ళి పబ్లిక్ని అడగండి. మేము బాగా ఇవ్వట్లేదు అంటే అప్పుడు మేమే తొలగి మేమే తొలగుతాం. పబ్లిక్ దగ్గరికి వెళ్ళి మేము మేము సరిగ్గా ఇవ్వట్లేదు అని వాళ్ళు అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వట్లేదని పబ్లిక్ అంటే మేమే మా అంతటి మేమే తొలగిపోతాం, అంతే.
మీ డిమాండ్స్ చెప్పండి.
ఇప్పుడు మరి ముఖ్యంగా మా డిమాండ్స్ ఏంటంటే మా కుటుంబాలు రోడ్ల పాలు చేయొద్దు దయచేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ముఖ్యంగా తెలియజేసుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా మేము ఈరోజు S C, S T, B C, minority, Christian minority ఈ ఐదు కులాలకి బళ్ళు ఇవ్వడం జరిగింది. ఈరోజు బడుగు బలహీన వర్గాలైన మా మీద మీ మీ కక్ష సాధింపు వద్దు దయచేసి. ఒకటి అర్థం చేసుకోండి. మీరు కావాలంటే స్టిక్కర్లు మార్చండి బళ్ళకి, మాకు ఏ అభ్యంతరం లేదు. మేము మమ్మల్ని పార్టీలకి అంటకట్టొద్దు. ఇక్కడ మేము పబ్లిక్ సర్వెంట్లు, సోస ఇది సివిల్ సప్లైలో ఒక భాగం. దయచేసి ఆ విధంగా చూడండి తప్ప మమ్మల్ని మీరు ఒక పార్టీకి అంటగట్టొద్దు. మరి ముఖ్యంగా నేను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, సార్ మీ మీద నమ్మకంతో ఆ రోజు చాలామంది ఓట్లు వేయడం కూడా జరిగింది. మా ఎండి ఆపరేటర్లో చాలామంది జనసేన వాళ్ళు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, అలాగే వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారు, లేరని నేను అన్నాను. అందరినీ ఒకే తాటి మీద మీరు తీసుకురావద్దు దయచేసి. మీరు పునరాలోచన చేసుకుని మాకు ఉద్యోగ భద్రత కల్పించండి. అదేవిధంగా ఇది ఒకవేళ ఇది తీసేసే ఉద్దేశం మీకు ఉంటే వేరే గవర్నమెంట్కి రిక్రూట్ చేయండి మమ్మల్ని, అంతే తప్ప ఇలా రోడ్డును పడేసి కార్యక్రమాలు అయితే మీరు చేయొద్దు. మరి ముఖ్యంగా ఇంకో విషయంగా ఇంకో విషయం మేము చెప్పదలుచుకున్నాం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి. మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు జనాలు. ఈరోజు మా ఎంప్లాయ్మెంట్ తీసేసి దయచేసి మా ఉసురు తగిలితే సార్ తగ తగలకూడదు. ఎందుకంటే సార్ మీరు మీరు ప్రభుత్వం నడుపుతున్నారు, ప్రభుత్వ ఆధీనంలో పబ్లిక్ ఉంటుంది కాబట్టి పబ్లిక్ మరింత చేరువేలాగా మరింత మేలు చేసే పథకాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
మాలో చాలామంది కూడా ఎండి ఆపరేటర్లు విధి నిర్వహణలో ఉండగానే మరణించిన వారు ఉన్నారు. అయినప్పటికీ మాకు ఏ సహాయం కూడా గవర్నమెంట్ నుంచి రాలేదండి. ఇన్సూరెన్స్ కానీ ఏది కూడా మాకు రాలేదు. మా పేరు మీదకి వెహికల్ మార్చడం జరిగింది. మేము కూడా కుటుంబస్తులతో కలిపి చేసుకుంటున్నాం. మరి ఈరోజు మా పిల్లలు మే మా పరిస్థితి కూడా ఏమిటో అర్థం కావట్లేదు. దయచేసి ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. మాకులా చాలామంది ఉన్నారు. మేము కూడా వీధులంటే వెళ్ళి మా మాకు ఇచ్చిన పని మేము బాధ్యతగా నెరవేరుస్తున్నాము. మేమైతే అలాంటి ఆక్రమణ ఏమి ఎవరు చేయట్లేదు. మాకు ఇచ్చిన పని మేము రెండు షాపులు, తర్వాత స్కూల్కి, అంగన్వాడీ సెంటర్లకు కూడా మేము వేరే మనుషులను పెట్టుకుని ఈ యొక్క బాధ్యత నెరవేరుస్తున్నామండి. సక్రమంగా మాకు ఇచ్చిన పనులు మాకు ఇచ్చిన టైంలో మేము కరెక్ట్గా చేసి మేము రిటర్న్ స్టాక్ కొట్టడం జరుగుతుంది. మాకైతే ఈ విషయం చాలా బాధగా ఉంది. మేము స్త్రీలైనా సరే మేము చాలా మనుషులను పెట్టుకుని మేము కరెక్ట్గా చేస్తున్నామండి. ఎవరికి కూడా మా వల్ల ఎవరికి ఇబ్బంది కలగకూడదని ప్రతి వీధిలోకి వెళ్ళి జనాలకి ఇవ్వడం జరుగుతుంది. మంచం మీద ఉన్న వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి కూడా మేము తంబలేయించుకోవడం జరుగుతుంది. అలాగే హ్యాండిక్యాప్లు కూడా ఇంటికి వెళ్ళి మేము తంబలేయించుకోవడం జరుగుతుందండి. అందరికి మేము ఇస్తున్నాం. మా వల్ల ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. దయచేసి ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
రేపటి నుంచి ఈ వ్యవస్థను ఎవరు నడిపించబోతున్నారు? ఒకటో తారీఖు నుంచి.
మరి డీలర్ షాప్లో రేషన్ ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. మరి ఇవన్నీ మరి నాలుగు అంతస్తులైనా ఐదు అంతస్తులైనా మేము వెళ్ళి తంబలేయించుకోవడం జరుగుతుందండి. వాళ్ళకి కూడా ఏ లోటు లేకుండా మేము రేషన్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇప్పుడు రేషన్ షాపులు కానీ సడన్గా గవర్నమెంట్ నిర్ణయం తీసుకుందండి. మరి మాకు ఎటువంటి న్యాయం చేయకుండా మరి నిర్ణయం తీసుకోవడం చాలా బాధాకరం. మాకు ఏదైనా మరి మాకు ఇన్సూరెన్స్ కానీ మేము భర్తను కోల్పోయి హాస్పిటల్ కూడా బోల్డ్ అమౌంట్ ఖర్చు పెట్టి మేము వీధిన పడ్డామండి. దయచేసి మాకు ఎటువంటి న్యాయం చేస్తుంది అనేది మేము ప్రశ్నిస్తున్నాము. మాకు ఏ మాకు న్యాయం జరగాలి. మేము చాలా బాధపడుతున్నామండి అందరం. మేము ముగ్గురం కాదండి, ఇంకా జిల్లాల వారీగా పశ్చిమ గోదావరి జిల్లాలో, తూర్పుగోదావరి జిల్లాలో చిన్నపిల్లలతో ఉన్న స్త్రీలు ఉన్నారండి. అందరూ రాలేదు మరి సడన్గా కాబట్టి కొంతమంది మాత్రమే వచ్చాము. చాలా ఇది బాధాకరం. దయచేసి ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకు.